రాజధాని కేంద్రమైన అమరావతిలో మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం పేరుపై సైన్స్ మ్యూజియం ఏర్పాటు చేయాల్సిందిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కోరినట్లు ఫౌండేషన్ ప్రకటించింది. అమరావతిలో సైన్స్ మ్యూజియం ఏర్పాటు ఆవశ్యకతపై వ్యవస్థాపక అధ్యక్షులు కనకమేడల అప్పారావు, డాక్టర్ ఎర్ర నాగేశ్వరరావు, డాక్టర్ నిమ్మల శేషయ్య, లాల్ వజీరు మాట్లాడారు. రాజధానిలో 10 ఎకరాల విస్తీర్ణంలో మౌలిక సదుపాయాలు కల్పించాలని అప్పారావు కోరారు.
అమరావతి రాజధాని ఏరియాలో అబ్దుల్ కలాం పేరు మీద ఒక సైన్స్ మ్యూజియం ఏర్పాటు చేయాలనేటటువంటిది మా కోరిక. సైన్స్ మ్యూజియంస్ అనేటటువంటివి ఇది National Council of Science Museums అని Ministry of Culture, Government of India పరిధిలో వస్తాయి. అయితే ఈ మ్యూజియం యొక్క ఎట్లా నిర్మించాలి, మ్యూజియంలో ఏవే వస్తువులు ఉండాలి, ఏవేవి ఉపయోగపడతాయి అనేటటువంటి అన్ని విషయాలు National Council of Science Museum చూసుకుంటుంది. దాని నిర్మాణం ఎట్లా ఉండాలి, ఏ పరికరాలు ఉండాలి, దాని చుట్టూ ఆడిటోరియం కానీ, తర్వాత మానవ డెవలప్మెంట్ ఎట్లా జరిగేటటువంటి విషయాలన్నీ ఆ మ్యూజియం పరిధిలోకి వస్తాయి, ఇంక్లూడింగ్ గార్డెన్. అయితే రాష్ట్ర ప్రభుత్వాలు చేయాల్సినటువంటి పని ఏంటంటే దానికి కావాల్సినటువంటి సైటు, మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చరు ఏర్పాటు చేసినట్లయితే కేంద్ర నిధులతో National Council of Science Museum వాళ్ళు ఇది ఏర్పాటు చేస్తారు.
బెంగళూరులో మాదిరిగా రాజధాని అమరావతిలో సైన్స్ మ్యూజియం ఏర్పాటు చేయాలని డాక్టర్ ఎర్ర నాగేశ్వరరావు అన్నారు.
సైన్స్ మ్యూజియం అంటే మన బెంగళూరులో విశ్వేశ్వరయ్య గారి సైన్స్ మ్యూజియం లాగా మన అమరావతి క్యాపిటల్కి మన ఏపీజే అబ్దుల్ కలాం గారి పేరు పెట్టి ఒక సైన్స్ మ్యూజియం కనుక ఏర్పాటు చేస్తే దీనివల్ల విద్యార్థులు వాళ్ళు ఒక అవగాహనతో, మోటివేషన్తో మనం అబ్దుల్ కలాం లాంటి ఎంతోమంది శాస్త్రవేత్తలు తయారవుతారని మాకు చాలా నమ్మకం ఉన్నది. Funds are not the problem. Central government funds ఇస్తుంది. ల్యాండ్ అలాట్ చేసేస్తే, అబ్దుల్ కలాం గారి పేరు సైన్స్ మ్యూజియం అని పెడితే, it is going to become a best tourist place and also స్టూడెంట్స్కి ఒక బ్రహ్మాండమైన ప్రాజెక్ట్ వస్తుంది అనేది మేము బిలీవ్ చేస్తున్నాం. మీ
బెంగళూరులో మాదిరిగా అమరావతి రాజధాని ప్రాంతంలో సైన్స్ మ్యూజియం ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఉందని డాక్టర్ నిమ్మల శేషయ్య అన్నారు.
ఏ రాజధాని అయినా ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే ఎక్కడ విద్యాలయాలు, ఎక్కడ వైద్యాలయాలు, ఎక్కడ దేవాలయాలు, ఎక్కడ సేవాలయాలు, ఎక్కడ చరిత్రను తెలియజేసే మ్యూజియంలు ఉన్నప్పుడే ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఈ మ్యూజియం యొక్క ఉద్దేశం మేము అబ్దుల్ కలాం గారి పేరు పెట్టాం. ఎవరికైనా ప్రతిభ ఉంటే, సామర్థ్యం ఉంటే, క్రమశిక్షణ ఉంటే మారుమూల కుగ్రామంలో పుట్టినా, పేదరికంలో జన్మించిన ఉన్నత స్థాయికి ఎదగవచ్చు అని నిరూపించిన గొప్ప వ్యక్తి అబ్దుల్ కలాం గారు. ఆయన మన దేశానికి చేసిన సేవ, ఆయన మిసైల్ మ్యాన్ అంటారు. అలాంటి వ్యక్తి పేరు మీద రాజధాని ప్రాంతంలో ఒక సైన్స్ మ్యూజియం ఏర్పాటు చేయాలని మేము ఈ పేరు మీద ఒక సైన్స్ మ్యూజియం ఏర్పాటైతే మేము చేసిన కృషి సఫలీకృతం అవుతుందని మీ ద్వారా మేము
మ్యూజియం ఏర్పాటు చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా సంసిద్ధతతో ఉన్నారని లాల్ వజీర్ అన్నారు.
అబ్దుల్ కలాం మ్యూజియాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ కమిటీ మొత్తం ఈ అబ్దుల్ కలాం ఫౌండేషన్ వారందరూ కూడా కలిసి చంద్రబాబు నాయుడు గారిని, అలాగే లోకేష్ బాబు గారిని, అలాగే ఇక్కడ ఉన్న లోకల్లో ఉన్నటువంటి మన ఎమ్మెల్యేలు, మంత్రుల్ని అందరూ కూడా కలిసి వివరంగా వారికి చెప్పడం జరిగింది. వారు కూడా చాలా ముందుగా స్పందించారు. ఈ యొక్క మరి సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక వస్తువుని కనుక్కోవాలన్నా, ఒక విద్యార్థి అభివృద్ధి చెందాలన్నా ఆ మ్యూజియంలో ఉన్నటువంటి వాటిని అన్ని కూడా అబ్జర్వ్ చేస్తే కానీ ఇవాళ ప్రాక్టికల్గా వాళ్ళు పైకి వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు ఏఐ అని. ఏఐ అనే దానికి ముందు ఫౌండేషన్ సైన్స్. ఈ సైన్స్ మ్యూజియం అని కనుక ఏర్పాటు చేసినట్టయితే అది ఒక ఈ యొక్క మన అమరావతిలో, ఎందుకంటే ఇప్పుడు బెంగళూరు సిటీలో, ఢిల్లీలో, కలకత్తాలో, అలాంటి బాంబే ఎలాంటి చోటే ఉన్నాయి. కానీ మనకి ఇక్కడ ఈ ప్రాంతంలో మరి ఎక్కడ కూడా చాలా మంది ఇక్కడ పిల్లలందరినీ ఇంజనీరింగ్ కాలేజీ స్టూడెంట్స్ అందరినీ కూడా అక్కడ తీసుకెళ్ళి చూపించేటువంటి పరిస్థితి ఉంది. కానీ అమరావతిలో కనుక ఏర్పాటు చేసినట్టయితే ఇక్కడ మరి సుమారుగా 10 ఎకరాలు మనకి ఏర్పాటు చేస్తే ఇక్కడ కేంద్ర మన రాష్ట్ర ప్రభుత్వం కేవలము స్థలం ఇవ్వటం మాత్రమే, కానీ మిగతాదంతా కూడా ఇది నేషనల్ మ్యూజియం వారు అన్ని కూడా కావాల్సినటువంటి కూడా ఏర్పాటు చేస్తారు కాబట్టి.